హాయ్ రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ తెల్లటి మరియు ఎర్రటి కందులు ధరలు అనేది చూస్తున్నాం. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనం ఎర్రటి కంది ధరలు అనేది చూస్తున్నాం. సూర్యాపేట మార్కెట్లో అయితే మినిమం ధర 1656 రూపాయలు అయితే ఉంది. మినిమం ధర, మోడల్ ధర 9918, మ్యాక్సిమం ధర 9972 రూపాయలు అయితే ఉంది. జహీరాబాద్ మార్కెట్లో 7001 మినిమం ధర, 10,299 మోడల్ ధర, 10,300 మ్యాక్సిమం ధర అయితే ఉంది. నారాయణపేట మార్కెట్లో కంది ఎర్రటి కంది కనిష్ట ధర 7809, మోడల్ ధర 9859, గరిష్ట ధర వచ్చేసి 10,449 రూపాయల రేట్ అయితే ఉంది. ఇక మనం నిజామాబాద్ మార్కెట్లో కనిష్ట ధర 8100 రూపాయలు మరియు మోడల్ ధర కూడా 8100. ఇక్కడ గరిష్టంగా రేట్ చూసుకుంటే 8750 రూపాయలు గరిష్ట రేట్ అయితే ఉంది. జోగిపేట్ మార్కెట్లో 9201 మినిమం ధర, 9205 మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా. జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర ఎర్రటి కందులు 5000, మోడల్ ధర 9466, మ్యాక్సిమం ధర 9468. వికారాబాద్ వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర వచ్చేసి 10,021 రూపాయలు, మోడల్ మరియు మ్యాక్సిమం ధర కూడా 10,021 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ ఎర్రటి కందులు చూసుకుంటే గరిష్టంగా నారాయణపేట్ వ్యవసాయ మార్కెట్లో 10,449 రూపాయలు రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ మనం నెక్స్ట్ తెల్ల కందులు చూసుకుంటే జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర 8712, మోడల్ ధర 9650, మ్యాక్సిమం ధర వచ్చేసి 9890. సిద్దిపేట్ మార్కెట్లో మినిమం ధర వచ్చేసి 6003, మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర కూడా 9168 రూపాయలు అయితే ఉంది. జగిత్యాల మార్కెట్లో 8021 మినిమం ధర, మోడల్ ధర 8725 రూపాయల రేట్ అయితే ఉంది. మ్యాక్సిమం ధర కూడా 8725 ఉంది. ఇక మనం నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో మినిమం, మోడల్ మరియు మ్యాక్సిమం ధర మొత్తానికి రేటు 8670 రూపాయల రేట్ అయితే ఉంది నిజామాబాద్ మార్కెట్లో.
ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన తేదీ 27 ఫిబ్రవరి 2024 రోజున జరిగినటువంటి తెల్లటి మరియు ఎర్రటి కంది ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.